ఉత్తరాఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెహ్రీ జిల్లా నరేంద్రనగర్ వద్ద బస్సు లోయలో పడింది. ప్రమాదంలో 5గురు ప్రాణాలు కోల్పోగా 17 మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. 7గురి పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాద సమయంలో బస్సులో 29 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు దాదాపు 70 మీటర్ల ఎత్తున లోయలోకి పడిపోయింది. ఘటనా స్థలంలో ప్రస్తుతం సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఉత్తరాఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెహ్రీ జిల్లా నరేంద్రనగర్ వద్ద బస్సు లోయలో పడింది. ప్రమాదంలో 5గురు ప్రాణాలు కోల్పోగా 17 మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. 7గురి పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాద సమయంలో బస్సులో 29 మంది ప్రయాణికులు ఉన్నారు. బస్సు దాదాపు 70 మీటర్ల ఎత్తున లోయలోకి పడిపోయింది. ఘటనా స్థలంలో ప్రస్తుతం సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఉత్తరాఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తెహ్రీ జిల్లా నరేంద్రనగర్లో బస్సు లోయలో పడింది. ఇక ఇందులో 5గురు మృతి చెందగా మొత్తం 29 మంది ప్రయాణిస్తున్నట్టుగా తెలిసింది. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. రైట్ కళ, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? గాయాల పాలైన వారు ఎలా ఉన్నారు? వాళ్ళ కుటుంబ సభ్యులకు వివరాలు తెలిసాయా లేదా?
యమునా, దాదాపు ఏదైతే ఉత్తరాఖండ్ లో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. అయితే తెహ్రీ ఇది మనకు రిషికేష్ కి దగ్గరలో ఉండేటటువంటి ఒక జిల్లా. దాదాపు ఇక్కడి నుంచి అంటే తెహ్రీ ఈ జిల్లాలో వెళ్ళేటటువంటి లోయలు అంటే చాలా ఇరుకైనటువంటి రోడ్లు ఉంటాయి ఉత్తరాఖండ్. మనం ఏదైతే ఋషికేష్ నుంచి పైకి వెళ్లే కొద్దంతా కూడా చాలా ఇరుకైనటువంటి రోడ్లు. బస్సులో దాదాపు 35 మంది పైగా కూడా ప్రయాణిస్తున్నారు. అందులో అంటే మధ్యాహ్నం ఈ యొక్క ప్రమాదం సంభవించింది. వెంటనే ఈ ప్రమాదానికి వార్త తెలియగానే వెంటనే అక్కడికి ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నాయి. కానీ ఈ ఘటనలో దాదాపు 6 మంది మృతి చెందారు. దాదాపు 17 మందికి పైగా కూడా గాయపడ్డారు. మరి 7గురు పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది అన్నటువంటిది మాత్రము ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. దాదాపు ఎవరైతే గాయపడినటువంటి వారిని హుటాహుటిన ఇక్కడ మనకు దగ్గరలో ఉన్నటువంటి ఋషికేశ్ ఎయిమ్స్ హాస్పిటల్ కి ఎవరైతే గాయపడినటువంటి వారు అనుకోవచ్చు, మృతి చెందినటువంటి వారిని ఎయిమ్స్ హాస్పిటల్ కి తరలిస్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, తర్వాత ప్రయాణికులకు సంబంధించిన సమాచారాన్ని కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితం అక్కడికి అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. తర్వాత ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నాయి. దాదాపు 70 మీటర్ల లోతైనటువంటి లోయలో బస్సు పల్టీలు కొట్టిందని చెప్పవచ్చు. దాదాపు అందులో ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా చాలా మంది కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. కానీ 7గురు పరిస్థితి కూడా మరింత అంటే క్రిటికల్ గా ఉంది ఇప్పుడు అన్నటువంటిది మాత్రం సమాచారం అందుతుంది. దాదాపు 17 మందికి పైగా కూడా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. మొత్తం అందులో దాదాపు 35 మంది పైగా కూడా అందులో ప్రయాణం చేస్తున్నారు. అయితే బస్సు సంబంధించినటువంటి ఎవరైతే డ్రైవర్ అనుకోవచ్చు, దానికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి సమాచారం కూడా రావాల్సి ఉంది. కానీ తరచూ అటు విమాన ప్రమాదాలు అనుకోవచ్చు, ఇటు బస్సు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నటువంటిది ఉత్తరాఖండ్. ఒకవైపు వర్షాలు బారిన తర్వాత మరొక వైపు మంచుతో కూడుకున్నటువంటి ప్రాంతాలు ఎక్కువగా ఉండడంతో ఈ ప్రమాదం సంభవించింది. అయితే మరొకటి మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. తమిళనాడులో కూడా 2 బస్సులు ఢీకొన్న ఘటనలో చాలా మంది తీవ్రమైనటువంటి గాయాలైనట్లు కూడా ఒక బ్రేకింగ్ న్యూస్ కూడా వస్తుంది. కానీ క్షణ క్షణం మనకు బస్సు దుర్ఘటనలు అటు ఏపీ అనుకోవచ్చు, తెలంగాణ అనుకోవచ్చు, ఎక్కడ చూసినా బస్సు యాక్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. నిమిషానికి అంటే ఇక్కడ అంటే బాధితులు అనుకోవచ్చు, అటు చాలా తీవ్రమైనటువంటి యాక్సిడెంట్స్ జరగడంతో ఒక్కసారి ఒకవైపు ఏ క్షణాన ఏ వార్తలు వినాల్సి వస్తుంది బస్సు యాక్సిడెంట్స్ గురించి అనేది మాత్రం ఒక భయం భయంగా ప్రతి ఒక్కరూ కూడా బస్సు ఎక్కాలంటే కూడా భయపడుతున్నటువంటి సిచ్యువేషన్. కానీ ఉత్తరాఖండ్ ఘటన జరిగి ఒక గంట సేపు కూడా కాలేదు. మరొక వైపు ఇక్కడ తమిళనాడులో 2 బస్సులు ఢీకొన్న ఘటనలో చాలా మంది తీవ్రంగా గాయాలైనట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. Yamuna.
Right, thank you Kala.
ఇక హైదరాబాద్ సనత్ నగర్ ఈఎస్ఐ ఆసుపత్రిలో జరిగిన ప్రమాదంలో ఓ కార్మికుడు మృతి చెందాడు. 5గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్లాబ్ పెబ్బులు మీద పడడంతో ఈ దుర్ఘటన జరిగింది. ఈఎస్ఐ ఆసుపత్రి ఎమర్జెన్సీ వార్డులో రెనోవేషన్ పనులు జరుగుతుండగా ఈ ప్రమాదం